అంతర్జాతీయ సాంకేతికతతో అత్యుత్తమ నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా పాల ఉత్పత్తులను తయారు చేస్తున్న కృష్ణా మిల్క్ యూనియన్ అభినందనీయమని తానా అధ్యక్షుడు నిరంజన్ శృంగవరపు కొనియాడారు.
బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలోని కామధేను పాల ఉత్పత్తుల ఫ్యాక్టరీని తానా సభ్యులు, నాట్స్ మాజీ చైర్మన్లతో కలిసి ఆయన పరిశీలించారు. పాల సేకరణ, పెరుగు, వెన్న, నెయ్యి లాంటి ఉత్పత్తుల తయారీని అత్యుత్తమ నాణ్యతా ప్రమాణాల కోసం ల్యాబ్లో చేస్తున్న పరీక్షలను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పరిశుభ్రమైన వాతావరణంలో అంతర్జాతీయ యంత్ర పరికరాలతో పాల ఉత్పత్తులను తయారు చేయటం, ప్రత్యేకించి అతి తక్కువ కాలంలో ఫ్యాక్టరీని స్థాపించి ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకురావడంలో చైర్మన్ చలసాని ఆంజనేయులు కృషి కళ్లకు కట్టినట్లు కనబడుతుందన్నారు.
హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ప్రస్తుతం హనుమాన్ జంక్షన్లో ఉన్నటువంటి విజయ డైరీ ప్రాసెసింగ్ యూనిట్లో ఉన్నాము. ఈరోజు చైర్మన్ అయినటువంటి ఆంజనేయులు గారి రిక్వెస్ట్తో మనం ఈ ప్రాసెసింగ్ యూనిట్ని సందర్శించడం జరిగింది. దీనికి మేడం గారు మొత్తం ఆ యూనిట్ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడము, ఈ ప్రాసెసింగ్ అసలు ఎట్లా ప్రొక్యూర్ అవుతుంది, ప్రొక్యూర్ అయిన తర్వాత ఏ ఏ డివిజన్స్ ఉన్నాయి, ఎట్లా డిఫరెంట్ సెక్షన్స్ అన్నీ కూడా జరుగుతుంటాయి అంతా కూడా తెలుసుకోవడం జరిగింది. ఇది నేను మరియు మా తానా కార్యవర్గ సభ్యులు, అలాగే శ్రీనివాస్, గుత్తికొండ శ్రీనివాస్ గారు, వీళ్ళందరితో కూడా కలిపి లోకల్గా ఉన్నటువంటి రామకృష్ణ ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. మాకు దీన్ని చూస్తూ ఉంటే ఇప్పుడే చెప్పారు, దాదాపు 120 కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ ప్లాంట్ని ఈ రైతులు ఓన్ చేసుకుంటూ ఉన్నారు. ఇది చాలా సామాన్యమైనటువంటి విషయం కాదు. దాదాపు ఇంత పెద్ద ఎత్తున ప్రొక్యూర్ చేయడం ఇది ఆంధ్రప్రదేశ్లోనే గర్వకారణమైనటువంటి ప్రాజెక్ట్గా ఉంది డెఫినెట్గా. అలాగే ఆంజనేయులు గారు రాకముందు దీని టర్న్ ఓవర్ 600 కోట్లు గాను, అలాగే ఇప్పుడు ప్రస్తుతం దాదాపు 1100 to 1200 crores turn ఓవర్గా ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నటువంటి చైర్మన్ గారికి, అలాగే డైరెక్టర్స్ అందరికీ, అలాగే ముఖ్యంగా ఈ పాడి పరిశ్రమ ఇంత అభివృద్ధి చెందడానికి కారకులైన రైతులందరికీ కూడా మేము రియల్గా ఇన్స్పైర్ అవుతా ఉన్నాం. డెఫినెట్గా అంటే ఇంత ప్రాజెక్టు ఇక్కడ ఉండడం, అలాగే ఇంతమంది రైతులకి ఉపయోగపడేటువంటి ప్రాజెక్టు డెఫినెట్గా ఇది అందరికీ కూడా
ఆఫ్టర్ సర్వీసెస్ కూడా చేస్తాం.
ఈ ఇంత పెద్ద ప్రాజెక్ట్కి డెఫినెట్గా down the line last time convention అప్పుడు ఆంజనేయులు గారు యూఎస్లో కలవడం కూడా జరిగింది. అక్కడ ఆయన ఇక్కడ చేసేటువంటి విజయ డైరీ ప్రోడక్ట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. డెఫినెట్గా ముందు ముందు కూడా తానా తరపున ఇక్కడ కానీ అక్కడ కానీ చేయటువంటి సాయం ఏమున్నా కూడా తానా తరపున కూడా మేము తప్పకుండా దీని అభివృద్ధికి కృషి చేస్తామని, అలాగే విజయ ప్రోడక్ట్స్ ఎక్కడైనా కూడా యూఎస్లో ఏమైనా చేయడానికి మార్కెటింగ్ కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఉన్న అవకాశాలు పరిశీలిస్తాం. Thank you very much.